నిజం తెలుసుకుని రోహిణికి విడాకులివ్వమంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రభావతి. ప్రభావతి ఏ నిజం తెలుసుకుని రోహిణికి విడాకులివ్వమని చెప్పింది? మరి మనోజ్ రోహిణికి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నాడా? అసలు ప్రభావతి ఆ మాట ఎందుకంది? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక మనోజ్ రోహిణి పార్లర్కి వెళ్ళడం, అక్కడ క్వీన్స్ పార్లర్ అనే పేరు చూడటం, అది ఫ్రాంచైజీగా క్వీన్స్ వాళ్ళకి ఇచ్చింది అని చెప్పి తెలుసుకోవటం, ఇక ఆ విషయాన్ని తీసుకొచ్చి ప్రభావతికి చెప్పడం జరిగిపోయింది. రోహిణి ఇంటికి వచ్చేసరికి ప్రభావతి అగ్గి మీద గుగ్గిలమైంది. ఇక రోహిణి వచ్చిన తర్వాత విషయం కన్ఫర్మ్ చేసుకుంది. నా కొడుకు కంటే కూడా నువ్వు చాలా తెలివైన దానివి అని చెప్పని ఒక రకంగా కోపంగానే కోపాన్ని బయటికి ప్రదర్శించకుండా అంటూ కొంతమంది ఉంటారు. ప్రభావతి బ్యూటీ పార్లర్ అని నువ్వు పెట్టిన తర్వాతే కదా నిన్ను అనుకరిస్తూ కాపీ చేస్తూ వాళ్ళు కూడా పేర్లు పెట్టుకున్నది అని చెప్పేసి మీనా వంక చూస్తూ అంటుంది. ఇక ఇట్లా రోహిణి పార్లర్ పేరు మార్చేసింది అని తెలిసినా ప్రభావతి ఏం మాట్లాడకపోవటంతో మీనా కొంచెం బాధపడుతుంది, ఒక రకంగా ఆశ్చర్యపోతుంది. ఇక నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి రోహిణిని పంపిస్తుంది ప్రభావతి. రోహిణి పైకి వెళ్ళిపోతుంది. ఈలోపు మనోజ్కి ఫోన్ రావడంతో మనోజ్ బయటకు వెళ్తాడు. ఇక ప్రభావతి నిదానంగా పైకి వెళ్తుంది. ఏంటి అత్తయ్య ఏమి మాట్లాడలేదు అని అంటే, ఆవిడ సంగతి నీకు తెలీదమ్మా, తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతమైన వాతావరణం అంటే ఇదే, కాసేపట్లో తుఫాన్ వస్తుంది చూడు, మాయమ్మేనా అంత తేలిగ్గా ఊరుకునేది? ఇదంతా సైలెన్స్ అంటే ఈ సైలెన్స్ అంతటికీ కారణం కేవలం మనమే, మన ముందు ఏం మాట్లాడినా కూడా మన దగ్గర లోకువైపోతుందని చెప్పి ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళింది. కాసేపు ఆగు అని అంటూ ఉంటే సత్యమైతే, ఒరే నాకు కాస్త దడగా ఉందిరా అంటే, పర్వాలేదురా నాన్న, ఒకళ్ళనొకరు ఇప్పటి వరకు వెనకేసుకొచ్చుకున్నారు కదా, ఇప్పుడు జుట్లు జుట్లు పట్టుకుంటారు అంతే అని చెప్పని అనగానే సరే చూద్దాం అంటూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతి వెళ్ళి మనోజ్ వాళ్ళ రూమ్లో మంచం మీద కూర్చుంటుంది. రోహిణి అప్పుడే ఫ్రెష్ అయ్యి లోపలికి వస్తుంది. అత్తయ్య మీరా ఇక్కడ కూర్చున్నారు చెప్పండి అని చెప్పని అంటే, ఎన్నాళ్ళు అవుతుంది పార్లర్ వాళ్ళకి ఇచ్చేసి అని అంటుంది. వాళ్ళకి ఇచ్చేయటం కాదత్తయ్య, అది ఫ్రాంచైజీగా ఇచ్చాను అంతే అనగానే, అది ఎన్నాళ్ళు అవుతుంది అని అంటుంది. మొన్నీ మధ్యనే అత్తయ్య అని అనగానే, మొన్నీ మధ్యన నాకెందుకో ఇంకా ఎక్కువ కాలం అయిందనిపిస్తోంది అనగానే, అబే లేదత్తయ్య, అది జస్ట్ 2-3 మంత్స్ అవుతుంది అంతే అని అంటుంది. 2-3 నెలల క్రితమే ఈ డీలింగ్ జరిగిపోయింది, మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు అంటుంది. అంటే చెప్దామని అనుకున్నాను అత్తయ్య, కొంచెం లాభాలు బాగా వచ్చిన తర్వాత మీకు చెప్దాము అని చెప్పి అనుకున్నాను. ఈలోపు మనోజ్ రావడంతో మీకు విషయం తెలిసింది అని అంటుంది. వాడు రాకపోతే ఎప్పటికీ ఆ విషయం నాకు తెలిసేది కాదు, అంతే కదా అంటుంది ప్రభావతి. అత్తయ్య అలా కాదు, నేను మీకు చెప్దాము సర్ప్రైజ్ ఇద్దాము అనుకున్నాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అనగానే, చెప్దాము అనుకున్న దానివి ఎప్పుడు చెప్పేది అంటూ ఒక్కసారిగా ప్రభావతి దిగ్గున లేచి నుంచునేసరికి షాక్ అయిపోతుంది రోహిణి. ఒక రకంగా వణికిపోతుంది. వెంటనే తన చేత్తో రోహిణి మెడ పట్టుకుంటుంది ప్రభావతి. పిచ్చిదానిలా కనపడుతున్నానా నీకు? నీ పార్లర్లో జుట్టు కత్తిరించి పక్కన పాడేసినట్టుగా ప్రభావతి అనే పేరుతో ఉన్న బోర్డును తీసి పక్కన పాడేసి క్వీన్స్ పార్లర్ అని పెట్టుకున్నావా? ఎలా కనపడుతున్నాను నీ కంటికి? వెర్రిదానిలో ఉన్నానా? నా కొడుకు అమాయకుడు కాబట్టి నువ్వేది చెప్తే దానికి వాడు తానా అంటే తందానా అని వంత పడతాడు. వాడి మీదున్న ప్రేమతో నేను కూడా సైలెంట్గా ఊరుకుంటున్నాను అని చెప్పని అంటే, అత్తయ్య అది కాదత్తయ్య, అసలు ఏం జరిగిందో మీకు నేను చెప్తాను అని చెప్పని అంటూ ఉంటే, ఏం జరిగింది ఏం జరిగింది అని అంటుంది ప్రభావతి. అది మా నాన్న అని అంటూ ఉంటే, ఏంటి మీ నాన్న ఇప్పుడు మలేషియా అని చెప్పి మీ నాన్న పేరు చెప్తే నేను సైలెంట్గా అయిపోవాలా, నోరు మూసుకుని ఊరుకోవాలా అని అంటుంది. అయ్యో అది కాదత్తయ్య, నేను చెప్పేది పూర్తిగా వినండి, అయినా నేను ప్రతి నెల మీకు డబ్బు ఇస్తూనే ఉన్నాను కదా అని అంటుంది. ఆ ఇస్తున్నావమ్మా, ఎందుకు ఇవ్వట్లేదు, డబ్బు బాగానే ఇస్తున్నావు, కానీ మోసం కూడా బాగానే చేశావు అని అంటుంది. అయ్యో అత్తయ్య మోసం నేనేం చేయలేదు అని అంటే, ఈ మధ్యలో ఒకసారి బాలుగాడు పార్లర్కి వచ్చాను అని చెప్పని అన్నాడు, కానీ పార్లర్ దాకా నువ్వు రానివ్వలేదు అని చెప్పేసేసి వాడంటే నేనేదో అనుకున్నాను, కానీ వాడికి కూడా ఈ విషయం తెలుసు. తెలిసిన విషయాన్ని బయట పెట్టకుండా వాడెందుకు సైలెంట్గా ఉన్నాడో నాకు అర్థం కావట్లేదు. నీకు ఈ పార్లర్ కొనుక్కోవడానికి, ఈ పార్లర్ని పెట్టుకోవడానికి డబ్బిచ్చి ఇంట్లో ఎంతమందితో ఎన్ని రకాల మాటలు పడ్డానో నీకు తెలుసుగా. మీ మామయ్య గారి నమ్మకాన్ని కోల్పోయాను. ఆ పూలమ్ముకునే దాని చేతిలో ఇంటి పత్రాలు తీసుకెళ్ళి పెట్టారు. ఏ ఇంటి పత్రాలు? నీ పార్లర్ పెట్టడానికి నేను తాకట్టు పెట్టించిన ఇంటి పత్రాలు విడిపించి ఆ పత్రాలు తీసుకెళ్లి ఆ పూలమ్మే దాని చేతిలో పెట్టారు. అది ఎందువల్ల, ఎవరి వల్ల, నీ వల్ల కాదు అని అనగానే ఇక ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. వామ్మో, ఈవిడ గారి విశ్వరూపం ఇదా, నిజస్వరూపం ఇదా? చాలా నవ్వుతూ కోపం ప్రదర్శించకుండా ప్రతిదానికి అలిగినట్టుగా చిన్న పిల్లలా ఉంటే ఏముందిలే తింగర్ది అనుకున్నాను, చాలా చాలా కోపం ఉంది వీడికి అని భయపడిపోయి బెదిరిపోతూ ఉంటుంది రోహిణి. అలా అందరి చేత మాటలు పడుతూ నిన్ను నేను కొమ్ము కాస్తూ వస్తే ఈ రోజుకొచ్చి నీ పుట్టింటి వాళ్ళు ఒక్కళ్ళు రాకపోగా వచ్చిన వాడు కూడా తింగర చచ్చినోళ్లాగా ఉంటే దానికి సంబంధించి కూడా అందరితో మాటలు పడి నేను ఎక్కడికక్కడ నోరేసుకుని నిన్ను వెనకేసుకొస్తుంటే నువ్వు మాత్రం పార్లర్ పేరు తీసేసి ఇప్పుడు నాకు ఎవరో చెప్తే గాని అదే నా కొడుక్కి వాడొచ్చి చూసి తెలుసుకుంటే తప్ప తెలుసుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని పెట్టేశావు. అంటే నువ్వేది చెప్తే అది మేము విని నమ్మేస్తున్నామనేగా అని అంటూ రేపొద్దుటికల్లా ఆ క్వీన్స్ పార్లర్ పేరు తీసి ప్రభావతి పార్లర్ అని ఉండాలి. ఎప్పుడు వస్తానో తెలీదు, ఏ టైంకి వస్తానో తెలీదు, ఎప్పుడొచ్చినా కూడా ఆ పార్లర్ పేరు అలాగే ఉండాలి. ఏ మాత్రం పేరు మారిందా జాగ్రత్త అని అంటూ ఉంటుంది. అంటే అది కాదత్తయ్యా, వాళ్ళకి మనం ఫ్రాంచైజీకి ఇచ్చాం కదా, వాళ్ళు ఒప్పుకోరత్తయ్యా, కొంచెం టైం ఇవ్వండి, ఒక్క 5-6 నెలలు నేను ఆ పేరు మార్పించేస్తాను, వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుంటాను, కాంట్రాక్ట్ రాశాం కదా అత్తయ్య అంటూ ఉంటుంది. సరే ఇదొక్కటేనా, ఇంకేమైనా దాచిపెట్టావా అంటే అభి లేదత్తయ్య, నేను ఇంకేం దాచిపెట్టలేదు అని రోహిణి అంటూ ఉండగానే ప్రభావతి మీ నాన్నకి ఫోన్ చేయి అంటుంది. షాక్ అయిపోతుంది రోహిణి. అత్తయ్య ఇప్పుడు వాళ్ళు పడుకుని ఉంటారు అత్తయ్య అని అనగానే పర్వాలేదు ఫోన్ చేయి, మీ నాన్నతో నేను ఇప్పుడు మాట్లాడాలి, ఎప్పటికప్పుడు నువ్వు మాట్లాడేశాను అని చెప్పి చెప్తూ ఉంటే నేను నమ్ముతూ వచ్చాను, ఇప్పుడు నువ్వు చెప్పిందే నమ్మి పార్లర్ విషయంలో బోర్లా పడినట్టుగా రేపటి రోజున మీ నాన్న విషయంలో కూడా బోర్లా పడితే అప్పుడు ఇంట్లో వాళ్ళందరి ముందు నేనెంత చులకనవుతాను, ఎంత తలదింపు నాకు, ముఖ్యంగా ఆ మీనా ముందు అని చెప్పని అంటూ ఉండగానే ఇక రోహిణి ఏం చేయాలో అర్థం కాక ఫోన్ తీస్తుంది. ఇక ఫోన్ రింగ్ చేస్తుంది. స్పీకర్ ఆన్ చేయి అంటుంది ప్రభావతి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది రోహిణి. స్పీకర్ ఆన్ చేస్తుంది. అవతల విద్య హలో అని చెప్పని అంటుంది విద్య. విద్యకి సెకండ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్లకి ఒకవేళ రోహిణి ఫోన్ చేస్తే కనుక అవతల తను మగ గొంతుకతో మాట్లాడాలి అనేది వీళ్ళిద్దరూ పెట్టుకున్నటువంటి ఒప్పందం. That means వీళ్ళిద్దరూ వేసుకున్న ప్లాన్. సో దాని ప్రకారంగా విద్య సెకండ్ నెంబర్కి చేసిందంటే అక్కడేదో ప్రాబ్లం వచ్చిందని హలో చెప్పమ్మా అంటూ మగ గొంతుకతో మాట్లాడుతుంది. నాన్న నేను రోహిణిని అని చెప్పని అంటే చెప్పమ్మా వినపడుతోంది, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు, నా నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేశావు అని అంటాడు. అదే అంటుంది విద్య అవతల నుంచి వాళ్ళ నాన్న గొంతుకతో. ప్రభావతి వెంటనే తీసుకొని ఏంటండి మీకు ఎలా నిద్ర పడుతోంది, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, కానీ కట్నం ఇవ్వకుండా, సారగీరే పెట్టకుండా ఆడపిల్లని ఎంచక్క మా ఇంటి మీదకు తోలేశారు.
మొన్న మధ్యనేమో మీ బామ్మర్ది అంటూ ఎవడో వచ్చాడు, కళ్ళు తాగి నానా యాగి చేశాడు. మీరేమో కనీసం ఎక్కడున్నారో తెలీదు, వస్తారో రారో తెలీదు, అసలు మీరంటూ ఉన్నారో లేదో కూడా తెలీదు. ఈవిడ గారు ఇక్కడ మలేషియా అంటుంది, మా నాన్న అంటుంది, ఏదేదో చెప్తుంది అని చెప్పేసేసి అంటూ ఉండగానే ఈలోపు పక్క నుంచి అమ్మ విద్య అని చెప్పని అంటూ సుగుణమ్మ లోపలికి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఆంటీ ఒక్క నిమిషం ఉండండి అని విద్య మామూలు గొంతుకలో మాట్లాడేస్తుంది. ఏంటిది, అవతల మాట్లాడుతుంది ఎవరు అని చెప్పేసేసి ప్రభావతికి డౌట్ వచ్చి ఫోన్ నెంబర్ చూస్తుంది. ఇదేంటి, ఈ నెంబర్ ఇండియా నెంబర్లా ఉంది కదా అంటూ మనోజ్, ఒరే మనోజ్ అని చెప్పి పిలిచేసరికి ఆ ఏంటమ్మా అంటూ మనోజ్ వస్తాడు. ఈ నెంబర్ ఇండియా నెంబరే కదరా అంటే, ఆ అవునమ్మా ఇండియా నెంబరే, ఇది కూడా లోకల్దనే చూపిస్తోందిగా అంటాడు. ఎవరికి ఫోన్ చేశావు, ఎవరు అవతల మాట్లాడుతున్న మనిషి చెప్పు, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు అంటూ ప్రభావతి గట్టిగా అడుగుతుంది రోహిణిని. అది కాదత్తయ్య, అవతల మాట్లాడుతుంది విద్య అని చెప్పని అనగానే, హో నీతో పాటు నీ ఫ్రెండ్ కూడా ఇందులో ఉందా, అంటే మలేషియా, మీ నాన్న, బిజినెస్లు, ఇది కూడా అబద్ధమేనమాట అంటూ ఉంటే, అంటే అత్తయ్య అది ఏం జరిగిందో నేను మీకు అంత వివరంగా చెప్తాను, దయచేసి నా మాట వినండి అంటూ ఉంటుంది. ఛీ నార్మై, ఏంటి నీ మాట వినేది, ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నావే, ఏం చెప్పి నమ్మించాలనుకుంటున్నావే అనుకుంటూ ఇక ప్రభావతి మనోజ్ వంక చూస్తుంది. ఇక్కడ జరుగుతున్న గొడవంతా కిందికి వినిపిస్తూ ఉండగా సత్యం గబగబా వస్తాడు. వెనకే బాలు మీనా వస్తారు. ఏంటి ప్రభా, ఏమైంది, ఏంటి గొడవ అనగానే, దీనికి బాబు లేడు, మలేషియా లేదు, ఆస్తి లేదండి, అన్నీ అబద్ధాలు అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. మనోజ్ కూడా షాక్ అయిపోతాడు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడే ఫోన్ చేసిందిరా, అప్పటి వరకు మగ గొంతుకుతో మాట్లాడిన విద్య అవతల ఎవరో వచ్చి పిలిచేసరికి ఆంటీ అంటూ ఆడగొంతుకుతో మాట్లాడింది, నువ్వు చూసిన నెంబర్ ఆవిడదే అని చెప్పని అంటూ అందులో ఇప్పటి వరకు వాళ్ళ నాన్నలా మాట్లాడింది అనగానే, ఏంటి రోహిణి ఇదంతా అని అంటాడు మనోజ్. అది మనోజ్ ఏం జరిగిందంటే అంటూ ఉండగానే, ఏం జరిగిందో ఏంటో మాకు అనవసరం, మనోజ్ వెంటనే విడాకుల పేపర్స్ రెడీ చేయమని చెప్పి ఎవరైనా మంచి లాయర్ గారిని కలిసి చెప్పు, నేను వస్తాను, వెళ్ళి విడాకుల కాగితాలు రెడీ చేయించి తీసుకొచ్చి దీంతో సంతకాలు పెట్టించుకుని ఈ దరిద్రాన్ని వదిలించుకుందాం అని అంటుంది. ఇక ప్రభావతి అలా అనేసరికి ఒక్కసారిగా మనోజ్, ఏంటమ్మా నువ్వు ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పని అంటాడు. ఏంట్రా ఎందుకలా మాట్లాడటం ఏంటి, ఏంటమ్మా నువ్వు అని చెప్పి నన్ను అడుగుతావేంటి, నేను చెప్పేది పూర్తిగా విను, ఒకే ఒక్కసారి చెప్తాను. నువ్వు వెళ్ళి అర్జెంటుగా విడాకుల కాగితాలు రెడీ చేసి తీసుకురా.
లేదా నీ వెనక నేనొచ్చి నేనే రెడీ చేయించి తీసుకొస్తాను. ఇక రోహిణి ఈ ఇంటికి కోడలిగా ఉండడానికి అర్హురాలు కాదు. ఈవిడ చెప్పిన అబద్ధాలు, ఈవిడ చేసిన మోసాలు తట్టుకునే శక్తి నా దగ్గర లేదు. కాబట్టి అలా అంటున్నటువంటి ప్రభావతి మాటలు విన్నటువంటి మనోజ్, అమ్మ ఇది ఫైనలా అంటాడు. ఈలోపు సత్యం, ప్రభ అంత తొందరగా నిర్ణయాలు తీసుకుంటే ఎలా, ఇవి జీవితాలు ప్రభ అని చెప్పని అంటాడు. చాలండి, ఇప్పటి వరకు నేను దీన్ని నమ్మి చేసింది చాలు. లేని తండ్రిని పుట్టించింది. పార్లర్ అమ్మేసిన విషయం కూడా మనకు చెప్పలేదు. ఫ్రాంచైజీ అంటోంది, అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. అసలు అమ్మేసిందేమో, అవన్నీ కనుక్కుంటే నిజంగానే అమ్మేసిందని తెలిస్తే తట్టుకునే శక్తి నా దగ్గర లేదు. నమ్మక నమ్మక దీన్ని నమ్మితే ఎంత బాగా చేసిందో నాకు అని అంటూ ఇక ప్రభావతి విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పి గట్టి పట్టు పడుతుంది. దాంతో ఇంట్లో ఎవరు నచ్చ చెప్పాలని చూసినా ప్రభావతి వినకపోవడంతో ఇక బాలు ప్రభావతితో మాట్లాడతాడు. అమ్మా అయిపోయింది అయిపోయింది. మనోజ్ అన్నయ్యలో కూడా చాలా తప్పులున్నాయి. వాటన్నిటినీ వదిన ఎంచుతూ కూర్చుందా చెప్పు. జాగ్రత్తగా జీవితాన్ని నడుపుతోంది. వాడు చేసిన అప్పులు కూడా వదినే తీరుస్తోంది. ఎప్పటికప్పుడు ఇంట్లోకి డబ్బిస్తోంది. ఒక ఆడది ఇన్ని చేసుకుంటూ రావడం అంటే మామూలు విషయం కాదు. తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి ఆవిడ కష్టపడింది, అంతకు మించి ఇంకేమీ లేదు. ఆస్తులు అంతస్తులు డబ్బు అని చెప్పి నువ్వు పరిగెత్తావు కానీ ఎవరూ ఇక్కడ పరిగెత్తలేదు. ఆ డబ్బు లేనంత మాత్రాన ఏమీ అయిపోదు. తను సంపాదిస్తోంది కదా. ఇప్పుడు మనోజ్కి రోహిణి వదినంటే చాలా ఇష్టం కాబట్టి వాడు కూడా కష్టపడి సంపాదిస్తే ఇంట్లో డబ్బు కుప్పలు తెప్పలవుతుంది అంటాడు బాలు. ప్రభావతి ఆలోచనలో పడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.